Hello friends, welcome back to our channel. భారత ఆటోమోటివ్ మార్కెట్ SUV విభాగంలో టాటా మోటార్స్ దూసుకుపోతోంది. మిడ్ సైజ్ ఎస్యూవీగా టాటా కంపెనీ లాంచ్ చేసిన బ్లాక్ బర్డ్ చూపరుల్ని అదే పనిగా ఆకట్టుకుంటోంది. టాటా మోటార్స్ చాలా వేగంగా అభివృద్ధి సాధిస్తోంది. కస్టమర్ అభిరుచికి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ ప్రవేశపెడుతోంది. ముఖ్యంగా మిడ్ సైజ్ SUV విభాగంలో హ్యుండై క్రెటా చాలా ప్రాచుర్యం పొందడమే కాకుండా బెస్ట్ సెల్లర్గా నిలిచింది. ఇప్పుడు టాటా కంపెనీ పోటీగా అద్భుతమైన కళ్ళు చెదిరే డిజైన్తో mid size SUV Tata black bird launch చేసింది. పూర్తి వివరాల కోసం వీడియోని ఎండ్ వరకు చూడండి. టాటా లాంచ్ చేసిన బ్లాక్ బర్డ్ కేవలం హ్యుందాయ్ క్రెటాకే కాకుండా ఇతర ఎస్యూవీలైన కియా సెల్టోస్, వోక్స్ వ్యాగన్ టైగున్, స్కోడా కుషక్లకు పోటీ ఇవ్వనుంది. ప్రస్తుతం మిడ్ సైజ్ SUV market చాలా బాగుంది. క్రెటా కంటే టాటా బ్లాక్ బర్డ్ ఎందుకు ఎంచుకోవాలో ఐదు కారణాలు తెలుసుకుందాం. టాటా బ్లాక్ బర్డ్ డిజైన్ అత్యద్భుతంగా ఉంది. పొడవు 4.3 మీటర్లు కాగా projector head lights, LED tail lights, smart dual cut alloy wheels, premium chrome elements ఇతర ప్రత్యేకతలు ఉన్నాయి. డిజైన్లో కొత్తదనం స్పష్టంగా చూడొచ్చు. క్రెటా అవుట్డేటెడ్ కావడంతో టాటా బ్లాక్ బర్డ్ అనువైన ఎంపిక కానుంది. టాటా మోటార్స్ వాహనాలన్నీ స్ట్రాంగ్ బాడీతో ఉండటమే కాకుండా క్రాష్ పరీక్షల్లో టాప్ రేటింగ్స్ సాధిస్తూ ఉంటాయి. టాటా బ్లాక్ బర్డ్ బాడీ ఇంకా పటిష్టంగా ఉందని తెలుస్తోంది. అంటే సేఫ్టీ పరంగా టాటా బ్లాక్ బర్డ్ ఎంపిక మంచి నిర్ణయం కాగలదు. టాటా బ్లాక్ బర్డ్ పొడుగు 4.3 మీటర్లు కావడంతో ఇంటీరియర్ స్పేస్ చాలా బాగుంటుంది. క్రెటాతో పోలిస్తే స్పేస్ ఎక్కువే. బూట్ స్పేస్ కూడా చాలా అనువుగా ఉంటుంది. టాటా బ్లాక్ బర్డ్లో ఫీచర్లు కూడా అద్భుతమే. నాలుగు కంటే ఎక్కువ స్పీకర్లతో టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కలిగి ఉంటుంది. సన్ రూఫ్ కూడా పెద్దదిగా ఉంటుంది. Automatic climate control, auto dimming IRVM, electric front seats, seat ventilation, push button start వంటి ప్రత్యేకతలున్నాయి. టాటా బ్లాక్ బర్డ్ రెండు ఇంజిన్ ఆప్షన్లతో వస్తోంది. 1.5 litre turbo charged petrol, 1.2 litre turbo petrol engine కలిగి ఉంది. అదే సమయంలో డీజిల్ వెర్షన్ కూడా అందుబాటులో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.